రెండు గాంజా కేసెస్ ఉన్నాయి. గాంజా ఇస్తాడా?
ఇప్పుడే హాస్పిటల్ పాలు పోయి.
పాలు పోయిందా?
అరే నువ్వే తిరుపతి దా.
మంచిగానే ఉంటాడా? మళ్ళీ అమ్ముతాడా గాంజా?
ఏ లేదు, తాగుతాడా?
నీకేమంటారండి అమ్మాయి?
తాగుతాడు లంచ.
మీ కోడలు
పిల్లల్ని చూసుకుంటా.
రాజే నీ కొడుకు?
బంగారు కొడుకు. అయ్య వేయండు, తమ్ముడు వేయండు, ఎవరు లేరు, నేను ఒక్కదాన్ని ఉంటా.
మమత పిల్లలే.
ముగ్గురు. ఇది వద్ద నా బంగారం పోయింది.
ఆ డబ్బాలు తీయండి ఒకసారి.
అవన్నీ బుక్స్ మాయే.
కాదు తల్లి, ఇట్రా చింతలు ఇట్రా. రెగ్యులర్గా కన్జ్యూమర్.
లేదు లేదు, ఇప్పుడు ఏం లేదు, సావదెంగుతా అని చెప్పిన జైలుకే పోతా నేను ఇక. నాకు ఎవరు లేరు.
నీ బ్యాగ్స్.
కాగితాలు ఉంటాయి, మన ఇల్లు కాగితాలు.
మీ ఇల్లు కాగితాలు ఏం పట్టుకపోము తల్లి, మేము చెక్ చేసి వదిలిపెట్టిపోతాం.
అమ్మ మీరు మాదే మేడమా?
పాత అప్పుడు ఫంక్షన్ అప్పుడు లడ్డూలు పంచడానికి.
మాదే తల్లి తిరుగుతుంది, నాకు భయం అయితే.
హలో అమ్మ శారద చెప్పండి. ఉన్నా ఉన్నా, ఈ ఇంట్లో ముందు ఉంది.
సార్, ఒక రెండు మూడు బండ్లు పోలీసులు తీసుకోవద్దు. ఈ బండి, ఈ బండి, ఈ బండి. ఆ బండి తీసుకోండి సార్.
ఈ బండి ఎవరిది? ఈ బండి
చెప్తాను.
ఈ బండి ఎవరిది?
అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. నేను ఇప్పుడు మీకు సైబర్ క్రైమ్ గురించి వివరిస్తాను. మారుతూ ఇప్పుడు ఎక్కువగా డిజిటల్ ట్రాన్సాక్షన్ అనేది, డిజిటల్ మనీ అనేది యూజ్ చేస్తున్నాం. ఇప్పుడు దాదాపు ఏ ఏ ట్రాన్సాక్షన్కైనా కానీ డబ్బులని మనం లెక్కబెట్టి ఇచ్చేది, అదే మనీని బీరువాలో తాళం వేసి భద్రంగా.
ఇప్పుడు విష్ణు ఈ నెంబర్ చూడు. బండి పోలీసులు తీసుకోవాలి. ఈ నెంబర్ చూడు, దీనికి
ఇది నెంబర్ వేసుకురావాలి, ఇట్లా నడవదు. ఇట్లా నువ్వు రాస్తే ఇట్లా అంటే పోతుంది మళ్ళీ. ఇట్లా కాదు, ఇది ఫోన్ వేసుడు కాదు. స్టిక్కర్ వేసుకొని రా, స్టిక్కర్ అది పోయింది.
ఇక్కడ కాదు సార్, ఒక పెయింటర్ పిలిపించుకో, ఇక్కడనే చేయాలి. ఇది మళ్ళీ అక్కడ ఇక్కడ కాదు, ఇక ఒక పిలిపించుకో, అందరికి చేసిపోతాడు
నువ్వు అట్లా కాదు, ఇప్పుడు ఏపీసినాకనే పంపుతాం బండి.
అంతే.
ఇది పంపరాదు ఇట్లా, నెంబర్ ప్లేట్ లేని పంపరాదు.
బాబు ఈడ ఒక ఉంటాడు
ఏం ఏర్పడుతుంది? ఏర్పడుతుంది సార్.
గట్ల అట్లా రాయించుకోవాలి.
కాగితాలు బండి కాగితాలు తీసి ఇది ఎంకరేజ్ నువ్వు తీసుకురా, నువ్వు పట్టుకరా పో. అట్లా ఉండదు. నువ్వు పెండింగ్ చలాన్లు అయితే లేవు. ఆ కాగితం తీసుకో. ట్రాక్టర్ టైలర్ ఇది.
దాని నంబర్ ఎంత?
ఇదే ఇది టైలర్ది కాగితం, ట్రాక్టర్ ఉందా సార్? చాలు.
ట్రాక్టర్ది కావాలి. నెక్స్ట్ బాబు, ఇది నెంబర్ ప్లేట్ తీసుకురావాలి.
అది నంబర్ లేదు.
నెంబర్ దాన్ని కూడా డబ్బా కేపీ తీసుకురావాలి.
డబ్బుకు లేదు సార్.
మీరు తీసుకురండి నెంబర్లు తీసుకురాపోండి.
ఏది లేదు బాబు, ఒక పెయింటర్ పిలిపించుకోండి. ఒక పాలిష్ తిత్తాడు. అన్నిటికీ ఏం చేయాలి?
బండి తీసేసి ఉన్నాయి కానీ బండి ఓకే.
ఏ బాబు, ఆయన పిలిపించుకోరు.
इच्छा कहाँ जाते? हाँ, जाते हाँ? क्या बोले?
మన గనుసుని ఉన్నాడు.
दो ऑटो देखता है उधर में, इधर दो ऑटो देख रहा हूँ। इधर से उधर फोन उठा दो, उठा रहा हूँ। पूछ के देंगे, आओ ना, क्या बोलते हैं अजीत? हाँ? मेरे कागज खत्म खत्म फोन क्या
బండి తీసుకురా, చెక్ చేద్దాం. పోవా నువ్వు, పోవా, బండి తీసుకుని పోవా. పట్టుకో, 500 కట్టుకోవాలి నువ్వు.
అట్లా మ్యాన్ సెర్చ్ టీమ్ ఒకసారి దీనికి.
ఆర్సీ ఒక్కటి తప్ప లేదు పనికిరాదు. ఈ రెన్యువల్ పొల్యూషన్ లేదు, ఇన్సూరెన్స్ లేదు.
అందులో పెట్టినాను. ఏంటి?
మీరెక్కడ బాబు? ఆ? ఇక్కడ
ఏం పేరు మీది? సుమన్. ఏ సబ్జెక్ట్? క్లాసెస్ స్టార్ట్ కాలేదు. ఆల్ the best, బాగా చదువుకోండి సార్.
అవన్నీ బుక్స్ నాయే.
కాదు తల్లి, ఇట్రా చింతలు, ఇట్రా.
మొన్న వచ్చింది కదా మమత, మీకు వచ్చింది. ఏం లేదు.
అసలు ఎందుకు ఎంక్వైరీ చేస్తారు?
అంటే మొత్తం వాళ్ళ టోటల్గా
ఉన్న బొమ్మతోటి ఫోన్ చేస్తారు. ఫోన్ చేసి కొంచెం పర్స్ రైట్. ఒకవేళ ఎంప్లాయీస్ మీ మీద మా కంప్లైంట్ వచ్చింది, మీ ప్రోడక్ట్స్ సైడ్ ట్రాక్ పట్టించి ఇంకో ట్రెండ్ ఏంటంటే రైతులకి ఈ పిఎం కిసాన్ డబ్బులు వస్తున్నాయి కదా, దానికోసం అయితే అందరూ ఓపెన్ చేస్తారు.
ఒక క్యాప్ కింది పెట్టుకోరా. ఎప్పుడైనా ఎవరిని మనం ఐడెంటిఫై చేయడానికి లేదు.
పంపించగానే అది కూడా ఎక్కడి నుంచి పంపిస్తారంటే మన ఆ ఏపీకే ఫైల్ ని, పిఎం కిసాన్ అనే ఏపీకే ఫైల్ ని మనం కూడా ప్రెస్ చేసినట్లయితే మన ఫోన్ కూడా హ్యాక్ అవుతుంది. సంబంధించిన అన్ని డీటెయిల్స్ పంపండి, ఆధార్ కార్డు పంపించండి, మీ ఐడి కార్డు క్రియేట్ చేయడానికి కొన్ని డబ్బులు పంపించండి అని చెప్తారు, ఇంకా కొన్ని డబ్బులు పంపించండి అని చెప్తారు. ఒక అతను వెల్డింగ్ వర్క్ చేసుకుంటూ కరీంనగర్లో ఉంటాడు. అతనికి ఒక అతను ఫోన్ చేస్తాడు, తెలిసినట్టు.
ఒక్క నిమిషం మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
వాడ ఏరియాలో ఈరోజు కరీంనగర్ కమిషనర్ గారి ఆదేశాల మేరకు కార్డన్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. మెంబర్స్ పోలీస్ పర్సన్స్ పార్టిసిపేట్ చేశారు. And TSSP special police, SIT పోలీసులు అందరూ కలిసి ఇందులో మొత్తం ఒక 55 వెహికల్ సీజ్ చేయడం జరిగింది. ఇందులో 2 wheelers 55, cars 3, tractors 9, autos 7, Bolero 2. ముఖ్యంగా పట్టణంలో నేరాలు.
అక్రమ రవాణా మరియు దుర్వినియోగంపై జరుగుతున్న పోరాటంలో సంపూర్ణ అవగాహన కలిగి ఉండి నాతో పాటు అయిన పడకుండా.
మీడియా మిత్రులారా, ఇక్కడున్న ఓ ప్రజలారా, ఓ యువకులారా, ఈ గాంజాయి అనే డ్రగ్స్ ని సమాజం నుండి అందరూ వెలివేయాలని కోరుకుంటూ, దీనికోసం మాతృదేవోభవ పితృదేవోభవ, మాతృదేవోభవ పితృదేవో.
ఒక బ్రిక్స్ కంపెనీలో వర్క్ చేసే లేబర్ దగ్గర అతని అకౌంట్ పేరులో దాదాపు ఒక 58 లక్షలు అతనికి క్రెడిట్ అయినాయి, ఆ అకౌంట్లో డిపాజిట్ అయినాయి. ఇటుక బట్టి.
కరీంనగర్ కమిషనరేట్ పరిధిలోని హుజూరాబాద్ టౌన్లో కమిషనర్ గారి ఆదేశాల మేరకు కార్డన్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా మా అధికారులు హుజూరాబాద్ ఏసీపీ గారి ఆధ్వర్యంలో ఇన్స్పెక్టర్స్, సబ్ ఇన్స్పెక్టర్స్, టిఎస్ఎస్పి, అదే వివిధ అధికారులు ఒక 100 మంది అధికారులు పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ కార్డన్ ఆపరేషన్ సెర్చ్లో ఒక 100 వెహికల్లను కూడా సీజ్ చేయడం జరిగింది. నంబర్ ప్లేట్ సరిగ్గా లేకుండా ఉండడము, వితౌట్ నంబర్ ప్లేటు అనుమానాస్పదంగా ఉన్న వెహికల్లను సీజ్ చేయడం జరిగింది. దేశము నేరాలు అదుపు చేయడానికి ఎక్కడన్నా criminals, suspects, wanted, NBWs exclude కాకుండా ఉన్నవి ఇలాంటివి ఎవరన్నా ఉంటే మేము సస్పెక్ట్గా అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చి ఇలా కార్డన్ సెర్చ్ చేయడము ద్వారా ఉపయోగపడుతుంది. దీని కొరకు ఇది చేయడం జరిగింది.